ఇక ఐదు ఖాళీలపై అందరి గురి. ఇక మార్చిలో ఐదు MLAల కోట MLC సీట్లు ఖాళీ అయినట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక కాంగ్రెస్ 4, BRS 1 దక్కే ఛాన్స్. ఇక కాంగ్రెస్ ఒక్కో సీటు అడుగుతున్న CPI, MIM. ఇక నాలుగు పార్టీల నుంచి భారీగా ఆశావాహులు. ఇక హైకమాండ్ ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తాం. ఇక ఒక్కో MLCకి 20 మంది ఎమ్మెల్యేలు. ఇక MLAల కోట MLC ఎన్నికలకు ఎన్ని ఓట్లు కావాలనే పద్ధతి ప్రకారం లెక్కిస్తారు. ఇక ఎన్నిక నిర్వహించాల్సిన సభ్యుల సంఖ్యకు ఒకటి కలిపి మొత్తం ఎమ్మెల్యేల సంఖ్యలో భాగించాల్సిన ఉంటుంది. ఇక వచ్చే ఫలితానికి ఒకటి కలిపితే అదే ఎన్నికకు కావాల్సిన ఎమ్మెల్యేల ఓట్ల సంఖ్య మారుతుంది. ఇక ప్రస్తుతం అసెంబ్లీలో 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఐదు ఎమ్మెల్సీలు స్థానిక ఎన్నికలకు జరగాల్సి ఉంది. దీనికి ఒకటి కలిసి 119 దానికి భాగిస్తే 19.83 వస్తుంది. దీనికి ఒకటి కలిపితే 20 దాటుతుంది. అంటే ఇదే MLC స్థానానికి కావాల్సిన ఎమ్మెల్యేల ఓట్ల సంఖ్య గుర్తిస్తాయి. ఒకవేళ పోలింగ్ అనివార్యమైతే మొత్తం 119 మంది ఎమ్మెల్యేలు ఓటింగ్ లో పాల్గొంటే ఒక్కో MLCకి ప్రథమ ప్రాధాన్యం కింద 20 ఓట్లు రావాలి. సభ్యులు ఎవరైనా గైర్హాజరైతే అది తగ్గుతున్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇది నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇక రాష్ట్రంలో MLAల కోట MLC ఎన్నికలకు నగర మోగడం. ఇక పైసా ఖర్చు లేకుండా MLC అయ్యే అవకాశం ఉన్నట్టు ఆయా పార్టీలు ఆశావాహులతో ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. ఇక కాంగ్రెస్ 4, BRS 1 దక్కే ఛాన్స్ ఉండడం. ఇక పొత్తులో భాగంగా CPIకి 1, MIMకి 1 దక్కే అవకాశం ఉందని వార్తలు రావడం, ఎలాంటి పదవులు లేకుండా ఖాళీగా ఉన్న సీనియర్లపై హైకమాండ్ ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. ఇక హైదరాబాద్ లోని నేతలతో పాటు జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఇక ఆశావాహులతో ముఖ్య నేతలు ఇండ్లు, క్యాంప్ ఆఫీసులు, పార్టీ కార్యాలయాలు కిటకిటలాడుతున్నాయన్నట్టు ఒక వార్తని చూస్తున్నాం. ఇక వచ్చే నెల 3న నోటిఫికేషన్ వస్తున్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక ఎమ్మెల్సీలు హసన్ మిర్జా, ఎగ్గే మల్లేశం, శేరి సుభాష్ రెడ్డి, మహమూద్ అలీ, సత్యవతి రాథోడ్ పదవీ కాలం మార్చి 29న ముగియనుంది. ఇక ఖాళీ కానున్న స్థానాలలో వచ్చే నెల 3న నోటిఫికేషన్ రానుంది. తర్వాత మార్చి 20న ఎన్నికలు, అదే రోజు ఫలితాలు కూడా ఉంటాయని ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇక హైదరాబాద్ స్థానిక సంస్థల కోటాలో BRS నుంచి ఎంపికైన ప్రస్తుతం కాంగ్రెస్ లో కొనసాగుతున్న ఎంఎస్ ప్రభాకర్ రావు పదవీ కాలం కూడా ఈ ఏడాది ఆగస్టు 6న ముగియనుంది. ఇక అయితే ఈ స్థానానికి ఇంకా నోటిఫికేషన్ రాలేదు. MLCల కోట MLC ఎన్నికలు షెడ్యూల్ రావడం అన్ని పార్టీలు ఆశావాహులను సందడి మొదలైంది అన్నట్టు ఒక వార్త అనేది చూస్తామంటే మొత్తం ఆరు స్థానాలకు సంబంధించిన, సారీ, ఐదు స్థానాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది మార్చి 3న రాబోతున్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. అందులో కాంగ్రెస్ కి ఆశావాహులు, ఇక దాంట్లో BRS కి ఒక సీటు దక్కే ఛాన్స్ ఉన్నట్టు ఒక వార్త అనేది ఇక్కడ రాశారు. తర్వాత ఇక ORR RRR మధ్య మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అన్నట్టు ముఖ్యమంత్రి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద కేంద్రంలో ఒకటిగా అభివృద్ధి చేస్తాం CM Revanth Reddy. తర్వాత ఇక రేడియల్ రోడ్లలో ORR RRR ను సంధిస్తున్నామన్నట్టు ఒక వార్త. తర్వాత వాటిని ఇరువైపులా ఇండస్ట్రియల్ క్లస్టర్ ను ఏర్పాటు చేస్తాం. ఇక మెగా డ్రై పోర్ట్ ను ఏర్పాటు చేస్తాం. ఏపీలో సీ పోర్ట్ కు కనెక్ట్ చేస్తాం. ఫ్యూచర్ సిటీ, AI సిటీతో పాటు ఎన్నో భారీ ప్రాజెక్టులు చేపడతామన్నట్టు CM Revanth Reddy వ్యాఖ్యానించడం జరిగింది. తర్వాత ఇక బయో ఏషియా సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం. మంగళవారం హైదరాబాద్ లోని HICCలో నిర్వహిస్తున్న బయో ఏషియా సదస్సులో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక పోర్ట్ సిటీకి అవతల ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ను అభివృద్ధి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద తయారీ కేంద్రంలో ఒకటిగా ఉండబోతుందని చెప్పారు. ఇక ఈ manufacturing hub China plus one అవసరాలు తీర్చేలా, సారీ, చైనా ప్లస్ వన్ అవసరాలు తీర్చేలా ఉంటుందని వెల్లడించారు. ప్రపంచం నలుమూలల నుంచి పెట్టుబడులను ఆహ్వానిస్తామని చెప్పారు. ఇక మంగళవారం హైదరాబాద్ లోని HCCలో నిర్వహించిన బయో ఏషియా సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ORR RRR లోని రేడియల్ రోడ్లను అనుసంధానించి వాటికి యువతల ఇండస్ట్రియల్ క్లస్టర్ ను అభివృద్ధి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక రాష్ట్రంలో మెగా డ్రై పోర్ట్స్ ఏర్పాటు చేసి ఏపీలోని పోర్టులకు అనుసంధానిస్తామని, ప్రతి ఒక్క రైలు, రోడ్డు రవాణా సదుపాయాలను మెరుగుపరుస్తామని చెప్పారు. ఇక బయోసైన్స్, బయోటిక్, ఇక లైఫ్ సైన్స్ రంగాల్లో ప్రపంచంలోనే అత్యుత్తమ పర్యావరణ వ్యవస్థకు చిరునామా హైదరాబాద్ కు అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలిపారు. ఇక కొత్త ఆవిష్కరణలకు R&D, manufacturing నైపుణ్యాల కేంద్రంగా ముందుకు వెళ్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. నాలుగో పేజీలో కూడా ఇవ్వడం జరిగింది, అవి చూద్దాం. ఇక RRR మధ్య మ్యానుఫ్యాక్చరింగ్ హబ్, ఇక ఫ్యూచర్ సిటీ ప్రాజెక్ట్ కింద కీలకమైన గ్రీన్ ఫార్మా సిటీగా వేగంగా అభివృద్ధి చేస్తామని, ఇప్పటికే అతిపెద్ద ఫార్మా కంపెనీ ఇందులో పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ఒప్పందాలు చేసుకున్నాయని ఇక సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. ORR RRR మధ్య ఇక ఫార్మా విలేజ్ అభివృద్ధి చేస్తామన్నారు. 5 లక్షల పైగా ఉద్యోగాలు ఇచ్చేందుకు కృషి చేస్తామని అన్నారు. ఇక పేర్కొన్నారు. హైదరాబాద్ ప్రపంచ లైఫ్ సైన్స్ రాజధానిగా బయోఏషియా సదస్సు నిలబెట్టిందని భారత్ పేర్కొన్నారు. ఈ సదస్సులో భాగంగా దేశ విదేశాలకు చెందిన ఫార్మా సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. తర్వాత ఇక గ్రాడ్యుయేట్ టీచర్ MLC ఎన్నికలు ప్రచారానికి తెర అన్నట్టు ఒక వార్తని చూస్తాం. ఇక అమల్లోకి 144 సెక్షన్, పోల్ మేనేజ్మెంట్ పై అభ్యర్థుల దృష్టి. ఇప్పటికే ప్రలోభాలకు తెరతీసిన కొందరు అభ్యర్థుల ఓటుకు రూపాయలు 2000 నుంచి 5000 పంపిణీ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తాం. ఇక నేడు సిబ్బంది సామగ్రి పంపిణీ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక నేడు మోదీతో రేవంత్ భేటీ, ఢిల్లీకి వెళ్లిన సీఎం, కాంగ్రెస్ పెద్దలను కలిసే ఛాన్స్. ఇక ప్రధానితో బీసీ రిజర్వేషన్లు, RRR, metro zone phase 2 తదితర అంశాలపై చర్చించే అవకాశం. తర్వాత ఇక అనంతరం కుంభమేళకు వెళ్లే ఛాన్స్ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. అంటే సీఎం గారు యూపీలోని మహాకుంభమేళకు వెళ్లే ఛాన్స్ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. తర్వాత ఇక చేతనైతే దర్యాప్తు చేయండి, లేదంటే సిబిఐకి ఇవ్వండి. ఫోన్ ట్యాపింగ్ కేసుకు రాష్ట్ర సర్కారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్. ఇక ఎవరి హయాంలో నిందితులు విదేశాలకు పారిపోయారన్న ప్రశ్న. ఇక విచారణ కోరింది మేమే, మేమెందుకు అడ్డుకుంటాం, సిబిఐకి అప్పగిస్తే కేసును తేల్చేస్తామని వెల్లడి అన్నట్టు ఒక వార్తని చూస్తాం కిషన్ రెడ్డి.
ఇక టన్నల్లోనే పరిస్థితి మీడియాతో మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్, పక్కన డిప్యూటీ సీఎం భట్టి, ఇక మంత్రులు జూపల్లి వెంకట రెడ్డి అన్నట్టు ఒక ఫోటో ఇవ్వడం జరిగింది. ఇక ఏమీ బాలేదు, ప్రమాదం జరిగింది చోటు చాలా క్లిష్టమైంది మంత్రి ఉత్తమ్. ఇక ఎయిర్ సప్లై పైప్ లైన్ పూర్తిగా ధ్వంసమైంది, 10,000 క్యూబిక్ మీటర్ల మేర బురద. ఇక అది తీయడమే పెద్ద టాస్క్. నేటి రాత్రి వరకు కన్వేయర్ బెల్ట్ ను అందుబాటులో చేస్తాం. ఇక లోపల చిక్కుకున్న వారిని కాపాడేందుకు సర్వశక్తులు అడ్డుతున్నాం. ఇక ఎస్ఎల్బీసీని 10 ఏళ్లు పట్టించుకోని బీఆర్ఎస్ ఇప్పుడు దిగజారిన ఆరోపణలు చేస్తున్న అన్న ఫైర్ మంత్రులు. ఇక 4 రోజులు ఘటనా స్థలం వద్దే మంత్రులు. ఇక సహాయ చర్యలపై ఎప్పటికప్పుడు ఆఫీసర్ల సమీక్షలు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక ఎస్ఎల్బిసి టన్నెల్లో ప్రతికూల పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏమాత్రం బాగలేదని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శనివారం వ్యక్తం చేశారు. ఇక ప్రమాదం జరిగిన చోట చాలా క్లిష్టమైనది తెలిపారు. మంగళవారం సాయంత్రం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఇక భట్టి విక్రమార్క మంత్రులతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణ, అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణతో కలిసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి టన్నెల్ సహాయక చర్యలను పరిశీలించడం అనేది జరిగింది. అక్కడ 8 మంది చిక్కుపోవడం జరిగింది. సో అక్కడ సహాయక చర్యలు అనేది జరుగుతున్నాయి. ఇక సుత్తితో కొట్టి ఐదుగురికి హత్య చేసిన కేరళ యూత్, మృతులో తమ్ముడు, ప్రేయసి, పెద్దనాన్న, పెద్దమ్మ, నానమ్మ. ఇక కొద్ది గంటలు మూడు చోట్ల మర్డర్లు చేసిన యువకుడు. ఇక ఆపై ఎలుకలు మందు తాగి పోలీసుకు వద్దకు నిందితుడు. ఇక కేరళలోని తిరువనంతపురంలో జిల్లాలో దారుణం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.